Welcome back to Vg update YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే తీపి కబురు శుభవార్తనైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహాలక్ష్మి పథకం కోసం డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో మహిళలు, పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు, పెళ్ళైనటువంటి మహిళలు, రేషన్ కార్డు అదేవిధంగా ఆధార్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి మహిళలకు అదిరిపోయే శుభవార్తను ప్రకటించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో మేమైతే అధికారంలోకి వస్తే అధికారంలోకి వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే ఒక నెల నుంచే కొత్త పెన్షన్ డబ్బులను, దాంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి లబ్ధి చేకూర్చే విధంగా మహాలక్ష్మి పథకం డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం మనకైతే జ జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని మరలనైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా ఖచ్చితంగా రెండు నెలలలో ఏదో ఒక నెలలో డిసెంబర్ నెల, నవంబర్ నెలల తేదీ అనేది ఫిక్స్ చేస్తూ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని మనకి మంత్రి సీతక్క వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన ఎవరైతే కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకి నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను ఎప్పటి నుంచి విడుదల చేయాలి, కొత్త అర్హతల జాబితా ఎప్పుడు రిలీజ్ చేయనున్నారు, ఇక ఎవరెవరికి కొత్త పెన్షన్ డబ్బుల్ని పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వాళ్ళ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో పెట్టుకొని ఛానల్ని అయితే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే మీరైతే వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతో మంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్ళ వెళ్తుందని అయితే అవకాశాలు అయితే ఉంటాయని మేమైతే అనుకుంటున్నాం. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరలానైతే అప్డేట్ అనేది విడుదల చేసింది. ఇక ఎట్టకేలకు మన రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకమైన పదకొండు రకాల కేటగిరీలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల పెన్షన్ డబ్బుల పంపిణీపై మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం పాతగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు మరలా మొన్న కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి కొత్త ఆరు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులను ఒక్క దగ్గర చేర్చి కొత్త అర్హతల జాబితా ఈ నవంబర్ నెల చివరి ఆఖరిలో రిలీజ్ చేసిన తర్వాత డిసెంబర్ నెల చివరి ఆఖరు నుంచి నవంబర్ నెల పెన్షన్ డబ్బులను కొత్త పెన్షన్ డబ్బుల కిందిగా మారుస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం బిగ్ అప్డేట్ అనేది విడుదల చేసింది. ఇక ఇప్పటిదాకా నిధుల కొరత ద్వారా, నిధుల సర్దుబాటు లేకపోవడం ద్వారా, బడ్జెట్ అనేది లేకపోవడం ద్వారా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయలేకపోయామని సీఎం రేవంత్ రెడ్డి గారు జరిగినటువంటి సమావేశంలో వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీనిపైనే కొత్త పెన్షన్ డబ్బులను కూడా ఆ తేదీ డిసెంబర్ నెలలోనే ఇచ్చే అవకాశాలు ఉన్నాయని వెల్లడించడం జరిగింది. ఇక తర్వాత మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను అయితే పంపిణీ చేస్తామని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి వారి గారు తెలపడం అయితే జరిగింది. ఇక ఈ నెలలోనే మనకి రాష్ట్ర వ్యాప్తంగా అక్టో నవంబర్ నెల ఇరవై రెండో తారీఖు నుంచి అయితే మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎవరైతే బ్యాంక్ ఖాతాకి K Y C update, N P C link update చేయించుకున్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజు ఉన్నటువంటి భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.